నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti మినీ మహానాడులో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు అమలు తేదీలను సీఎం ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డికి విజ్ఞప్తి పత్రాలు అందజేసిన ప్రజలు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల 21న కుప్పం గంగ జాతరలో పాల్గొననున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. chittoor జిల్లా కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు బహిరంగ సభ నిర్వహించారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అమల్లోకి వస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని హామీ ఇచ్చింది. దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ సర్కార్ ఈ స్కీమ్పై కసరత్తు చేసింది. ఈ తరహా పథకాలు అమలు చేస్తున్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఏపీ మంత్రులు, అధికారులు పర్యటించి పూర్తి వివరాలు సేకరించి ఏపీలో మహిళలకు సర్కార్ వారి శుభవార్త చెప్పిందని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. 2025 ఆగస్టు 15 నుంచి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేసినట్లు కర్నూలు పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం హర్షణీయమన్నారు. మహిళల సామాజిక, ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహించడం, రవాణా ఖర్చులను తగ్గించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనే ఉద్దేశంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం సంకల్పించింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే రోజుకు సుమారు 25 లక్షల మంది మహిళలు ప్రయోజనం పొందవచ్చని, ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమల్లోకి తీసుకొస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నియోజకవర్గంలోని మహిళల తరపున ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
ప్రతిపాదన చేయడం జరిగింది. అట్లనే ఈ ఫ్రీ బస్ మహిళలకి ఆగస్టు 15 నుంచి ఇండిపెండెన్స్ డే నుంచి వాళ్ళకి కూడా ఇవాళ ప్రతిపాదన చేశాం. తప్పకుండా ఇవన్నీ కూడా వచ్చే దాంట్లో కూడా మహానాడు ప్రతిపాదన చేసుకొని ముందు తీసుకెళ్తాం.
Srikalahasti లోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. జూన్ 12న తల్లికి వందనం పథకం అమలు కాబోతుందని ఈ మేరకు ముఖ్యమంత్రి ప్రకటించారని తెలియజేశారు. కర్నూలులో జరిగిన బహిరంగ సభలో సీఎం చంద్రబాబు నాయుడు ఏపీ వ్యాప్తంగా తల్లులు ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. జూన్లో 12 ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ మేరకు srikalahasti మినీ మహానాడులో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పథకం అమలు వివరాలు వెల్లడించారు. ఈ పథకం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన తల్లులకు ఇది శుభవార్త అని, ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి ఇస్తామని అన్నారు. అందువల్ల 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్ వరకు చదివే పిల్లలందరికీ ఒక్కొక్కరికి 15,000 చొప్పున మనీ వస్తుంది. ఈ డబ్బు తల్లుల బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతుంది. తల్లులు ఆ డబ్బు తీసుకునేందుకు రెడీ అవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళు రెండింటికి ఈ పథకం వర్తిస్తుంది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ఇదివరకు ఓసారి స్పష్టం చేశారు. ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలు ముందుగానే ఫీజు చెల్లించాలని డిమాండ్ చేశాయి. కాబట్టి ప్రభుత్వం పథకం ప్రారంభించగానే తల్లులు ఆ డబ్బు తీసుకునేలా ప్లాన్ చేశారని, కాబట్టి తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రైవేట్ స్కూల్లో ఎటువంటి ఫీజు లేకుండా ఈ పథకం ద్వారా వచ్చే ఆర్థిక సహాయంతో వారి వారి పిల్లలను చదివించుకునే అవకాశం లభిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
తెలియజేసుకున్నాం. ఏవైతే సూపర్ 6 స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో తల్లికి వందనం ఒకటి, 15,000 రూపాయలు పిల్లలు ఎవరు స్కూల్కి పోతున్నారో వాళ్ళకి ఇచ్చేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదన పెట్టినారు. అట్లే అన్నదాత.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామికి విశేష పూజలు, అభిషేకాలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో భక్తుల తాకిడి పెరిగింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti ఆర్టీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే పురస్కరించుకుని పలువురు తమ భూ సమస్యలను ఆర్టీఓ భాను ప్రకాష్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. వికృతమాలలో భూదాన భూ సమస్యను పరిష్కరించాలని అక్కడి రైతులు ఆర్టీఓకు విన్నవించారు. భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నామని ఆర్టీఓ తెలిపారు. తమ భూ సమస్యలను పరిష్కారం చేయాలని పలువురు రైతులు srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డికి విన్నవించుకున్నారు. సోమవారం srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుంచి రైతులు ఆర్డీఓ కార్యాలయానికి విచ్చేసి తమ భూ సమస్యలపై వినతి పత్రాలను అందజేశారు. ఏర్పేడు మండలం వికృతమాలోని భూదాన భూ సమస్య దశాబ్దాల తరబడి కొనసాగుతుందని, ఇప్పటికైనా ఈ భూ సమస్యను పరిష్కారం చేయాలని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డిని అక్కడి రైతులు కోరారు. ఏళ్ల తరబడి వినతి పత్రాలు అందిస్తున్న భూ సమస్య పరిష్కారం కావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
srikalahasti లో ఓ మోస్తరు వర్షం పడుతుంది. వేసవి ఎండల తీవ్రతతో అల్లాడిపోతున్న జనానికి కాస్తంత ఉపశమనం కలిగేలా వర్షం పడడం ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షం కురవడంతో వాతావరణం చల్లబడింది. అల్పపీడన ద్రోణి ప్రభావంతో srikalahasti లో ఓ మోస్తరు వర్షం పడుతుంది. ఆదివారం రాత్రి చిరుజల్లుకే పరిమితం కాగా సోమవారం తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు స్థాయిలో వర్షం పడుతుంది. మండుటెండల ప్రభావంతో ఉక్కపోతతో విలవిలలాడిన ప్రజలు ఒక్కసారిగా వాతావరణం చల్లబడ్డంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం నుంచి ఆకాశం దట్టంగా మేఘాలు కమ్మి వర్షం వచ్చేలా ఉన్నా ఆదివారం రాత్రి చిరుజల్లుకే పరిమితమైంది. సోమవారం తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షం పడుతుండడంతో ఎట్టకేలకు ఎండ వేడిమి తగ్గి వాతావరణం చల్లబడ్డంతో హమ్మయ్య అంటూ జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. నైరుతి రుతుపవనాల రాక, అల్పపీడన ద్రోణి ప్రభావం మూలంగా వర్షాలు ప్రారంభం కావడం, ఇంకా ఎండవేడిమి తగ్గుతుందని జనం ఆనందపడుతున్నారు. పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ పార్టీని గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేసేందుకు మండల స్థాయి పంచాయతీ నాయకులు కృషి చేయాలని పలమనేరు ఎమ్మెల్యే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఈ మేరకు నియోజకవర్గంలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పార్టీ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ చురుగ్గా పాల్గొనాలని, నాయకులు కార్యకర్తలతో కలిసి సమన్వయంతో సమిష్టిగా కృషి చేయాలని, ప్రభుత్వ పథకాలను అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, సూపర్ 6లో భాగంగా ఇప్పటికే పలు కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, త్వరలో తల్లికి వందనం, ఉచిత బస్సులతో పాటు అంచెలంచెలుగా అన్ని హామీలను నెరవేర్చడం జరుగుతుందని, గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారని అన్నారు. నాయకులు నిత్యం ప్రజల్లో ఉండాలని, అధికారంలో ఉన్న 4 సంవత్సరాలు ప్రజలకు మంచి చేసి ప్రజల్లో మీరు బలపడాలని, మీరు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుందని, నాయకులను రాజకీయంగా బలోపేతం చేయడానికి పార్టీ అండగా ఉంటుందని, నామినేటెడ్ పదవులు వచ్చినా రాకపోయినా క్రమశిక్షణతో పార్టీ కోసం నిబద్ధతతో పనిచేయాలని, అటువంటి వారికి తప్పకుండా న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో హంద్రీనీవా లైనింగ్ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని, ఈఏపీ ఉపాధి హామీ పథకం ద్వారా నియోజకవర్గంలోని అన్ని రోడ్లను పూర్తి చేస్తున్నామని, రాజకీయాల్లో అవకాశాలు వస్తూ ఉంటాయని, గ్రామస్థాయి నుంచి మంత్రి దాకా ఎదగడానికి తనకు ఎన్టీఆర్ మరియు చంద్రబాబు కల్పించిన అవకాశమే కారణమని, పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉంటానని, పదవి ఉన్నా లేకపోయినా ఎన్టీఆర్ ఆశయ సాధనకు అనుగుణంగా బతికినంత కాలం పనిచేస్తానని, ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరగనున్న మహానాడు పండుగకు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
tirupati జిల్లా చిన్న గొట్టిగల్లు మండలం ఎడంవారిపల్లెలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయంలో మహాభారత ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఆఖరి ఘట్టమైన దుర్యోధన వధ ఆద్యంతం ప్రేక్షకులను అలరించింది. దుర్యోధన భీమ వేషధరులు మహాభారత ఘట్టాలను నాటకం ద్వారా రక్తి కట్టించారు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులందరూ మరణించిన తర్వాత చివరగా మిగిలిన దుర్యోధనుడు నీటి మడుగులో దాక్కొని పరమశివుని కోసం తపస్సు చేస్తుండగా భీముడు బయటకు రప్పించే సన్నివేశం ఆకట్టుకుంది. ఇరువురు వీరోచితంగా పోరాడగా చివరగా దుర్యోధనుడి తొడను దుర్యోధన వధ కార్యక్రమంలో తలపడుతున్న దుర్యోధన భీమ వేషధరులు భీముడు విరచడంతో మహాభారత యుద్ధం ముగిసింది. రాత్రి అగ్నిగుండ ప్రవేశం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రపంచంలో ప్రజలందరూ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలని, తద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చునని యోగా మాస్టర్ టి వాసుదేవరెడ్డి పేర్కొన్నారు. tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 73 సంవత్సరాలు కలిగిన తాను గత 33 సంవత్సరాలుగా 8520 సూర్య నమస్కారాలు పూర్తి చేశారని తెలిపారు. అన్ని ఆరోగ్య సమస్యలకు యోగా ఒకటే పరిష్కారమని ఆయన తెలిపారు. తాను రిటైర్డ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా విధులు నిర్వహించి ప్రస్తుతం యోగా మాస్టర్గా కొనసాగుతున్నట్లు తెలిపారు. స్థానిక బైరాగి పట్టణంలోని పద్మావతి హై స్కూల్ నందు యోగా తరగతులు నిర్వహిస్తున్నారని, ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 7 గంటల వరకు ప్రాక్టీస్ చేస్తున్నట్లు తెలిపారు. తనకు 2024లో international book of records award, అలాగే elite book of records award లభించాయన్నారు. కనుక ప్రతి ఒక్కరూ యోగా అభ్యసించి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో బాలనారాయణ, చంద్రశేఖర్, మనోహర్, రామదాసు, నరసింహారెడ్డి, సుందర్ తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతతో సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు tirupati లోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజలు అధికారులకు విజ్ఞప్తి పత్రాలు అందజేశారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాట్లు చేయించి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector Shubham Bansal, DRO Narasimhulu ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. శాఖల వారీగా మొత్తం 257 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ నెల 21న కుప్పంలో ప్రసిద్ధిగాంచిన tirupati ప్రసన్న గంగమాంబ గంగ జాతర సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా రానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లపై ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందల్తో పరిశీలించారు. కుప్పం tirupati గంగమ్మ జాతర ఉత్సవాలలో పాల్గొనేందుకు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సతీ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు రానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లపై ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్తో పరిశీలించారు. అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లైసెన్సింగ్లో భాగంగా గుడిపల్లి మండలం ద్రావిడ యూనివర్సిటీ గ్రౌండ్లో హెలీప్యాడ్లో బ్యారికేటింగ్ ఏర్పాటు, గ్రౌండ్ నందు శానిటేషన్ నిర్వహణ సంబంధిత అంశాలపై చర్చించారు. అనంతరం పాతపేటలో వెలిసిన శ్రీ ప్రసన్న tirupati గంగమాంబ ఆలయం వద్ద అమ్మవారికి ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించడంలో భాగంగా ట్రాఫిక్ నియంత్రణ, బారికేడింగ్ ఏర్పాట్లపై ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్సీ, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు, ఆలయ చైర్మన్ రవిచంద్రబాబుతో చర్చించారు. ఈఏఎస్ఎల్ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు Vaidyam Shantaram, AR additional SP Nandakishore, PRSC Chandrasekhar Reddy, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. chittoor కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజలు అందజేసిన సమస్యల అర్జీలను క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించి వెంటనే సమస్యలను పరిష్కారం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పేర్కొన్నారు. వివిధ మండలాల నుంచి వివిధ రకాల సమస్యలతో వచ్చిన ప్రజల నుంచి సమస్యల అర్జీలను జిల్లా joint collector G Vidyadhari, DRO K Mohan Kumar, deputy కలెక్టర్లు అనుపమ, జయలక్ష్మి, ఆర్డీఓ శ్రీనివాసులతో కలిసి అర్జీదారుల నుంచి సమస్యల అర్జీలను స్వీకరించారు. తిరుమలలోని తులాభారం కార్యక్రమంలో గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతి చోటు చేసుకుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు tirupati లోని విజిలెన్స్ కార్యాలయంలో ఫిర్యాదు అందజేశారు. తిరుమలలోని తులాభారం కార్యక్రమంలో గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతి చోటు చేసుకుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు tirupati లోని విజిలెన్స్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఖజానాకు రక్షణ లేకుండా చేశారన్నారు. శ్రీవారి సొమ్మును భాగాలుగా పంచుకొని వ్యాపారాలు చేసుకున్నారన్నారు. 2019 నుంచి 24 వరకు పరకామణిలో అక్రమాలకు పాల్పడ్డారని, కాంట్రాక్టు ఉద్యోగులు లక్షల రూపాయలు బయటకు తీసుకొచ్చారని, ఆ వాటాలు ఎవరికి వెళ్లాయో వాస్తవాలను నిగ్గు తేల్చాలన్నారు. టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కోరామని అన్నారు. స్వామివారి నగలు భద్రంగా ఉన్నాయా అనే అనుమానం కలుగుతుందని, పరకామణి వదల్లేదు, తులాభారం వదల్లేదు, శ్రీవారి డాలర్లు వదల్లేదు. ఈ వ్యవహారాలపై ఉన్నత స్థాయి విచారణ కోసం సీఎంను, డీజీపీని కలుస్తామన్నారు. టీటీడీ ఉద్యోగులు కోట్లలో అక్రమంగా సంపాదించారని 2019 నుంచి 24 వరకు అక్రమాలపై విచారణ జరిపించాలన్నారు. తిరుమల శ్రీవారికి మైసూర్ రాజమాత శ్రీ ప్రమోదాదేవి 2 భారీ వెండి అఖండ దీపాలను విరాళంగా అందించారు. ఈ అఖండాలు గర్భగుడిలో వెలిగించే సాంప్రదాయ దీపాలు. సుమారు 300 సంవత్సరాల క్రితం అప్పటి మైసూరు మహారాజు ఇలాంటి దీపాలను ఆలయానికి విరాళంగా అందించినట్లు చరిత్రలో ఉంది. ఇప్పుడు మళ్లీ మైసూరు రాజమాత ప్రమోదాదేవి వాటిని సమర్పించడం విశేషం. ఒక్కో వెండి అఖండం సుమారు 50 కిలోల బరువుంటుంది. తిరుమలలోని రంగనాయకుల మండపంలో ఆమె ఈ భారీ వెండి అఖండాలను అందించారు. ఈ మేరకు అఖండ దీపాలను టీటీడీ చైర్మన్ అదనపు ఈవోలకు అందజేశారు. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. నటి జయచిత్ర, అశురెడ్డి తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వారికి అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఎక్సలెంట్ దర్శనం, చాలా బాగా జరిగింది. స్వామి వారి దగ్గరే నుంచున్నా చాలాసేపు.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti మినీ మహానాడులో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు అమలు తేదీలను సీఎం ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డికి విజ్ఞప్తి పత్రాలు అందజేసిన ప్రజలు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల 21న కుప్పం గంగ జాతరలో పాల్గొననున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. chittoor జిల్లా కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.